చూడండి రైతు మిత్రులారా, మనం సోయాబీన్లో ఉపయోగించే కలుపు నాశిని ఈరోజు తీసుకొచ్చినటువంటిది ఇది ట్రాక్టర్ బ్రాండ్ వారిది ట్రిక్. ఇందులో క్లోరిమ్యూరాన్ ఇథైల్ 25% WP రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ముఖ్యంగా మనము సోయాబీన్లో గుంజరను తొలగిస్తుంది రైతు మిత్రులారా. ఇది 15 గ్రాములు మనం ఒక ఎకరానికి కలుపుకోవాలి. ఇక చూడండి మిత్రులారా, ఇది కేవలం 50 రూపాయలు రావడం జరిగినది. చూడండి మిత్రులారా, ఇది tractor brand trick chlorimuron ethyl 25% WP అనేది ఉంది. ఇది మనం సోయాబీన్లో ఉపయోగించే గడ్డి మందు, ముఖ్యంగా గుంజరను చంపుతుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 15 గ్రాములు మనం మిక్స్ చేసుకోవాలి. ఇది కేవలం 50 రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, మనం సోయాబీన్లో ఉపయోగించాల్సిన మరొకటి ఏంటంటే గడ్డి మందు వచ్చేసి ఇక్కడ క్రైస్టల్ కంపెనీ వారిది అమోరా అనేది తీసుకొచ్చాను. ఇందులో రెండు రకాల కెమికల్స్ అనేవి ఉన్నాయి. ఇది 600 ML bottle. ఇది ఈ 600 ML bottle యొక్క MRP 1045 రూపాయలు ఉంది. ఈ 600 ML bottle ఒక ఎకరానికి సరిపోతుంది రైతు మిత్రులారా. ఇది క్రైస్టల్ కంపెనీ వారి అమోరా. ఈ అమోరా ఒక ఎకరానికి మనము 600 mlను ఉపయోగించాలి. ఇక్కడ ఉన్నటువంటి కెమికల్స్ ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు కూడా ఇక్కడ మీకు కనబడుతున్నాయి మిత్రులారా. ఇది 1045 రూపాయలకు MRP ఉంది మిత్రులారా. ఇది క్రిస్టల్ కంపెనీ అమోరా. ఈ సోయాబీన్లో ఉపయోగించే గడ్డి మందు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం ఒక ఎకరానికి వచ్చేసి 600 ML Amora కలుపు నాశిని మరియు ట్రాక్టర్ బ్రాండ్ వారిది ట్రెక్ ఇది 15 గ్రాములు. ఈ రెండింటిని నేను ఒక చిన్న బకెట్ తీసుకొని ఆ చిన్న బకెట్లో ఒక ఎకరం కొరకు నేను ఇక్కడ కలపడం జరుగుతుంది, మిక్స్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి క్రైస్టల్ అమోరా 600 ML, దానితో పాటుగా డాక్టర్ బ్రాండ్ వారిది ట్రిక్ 15 గ్రాములు. ఈ రెండింటిని ఒక చిన్న బకెట్ తీసుకొని ఆ చిన్న బకెట్లో మనం మిక్స్ చేస్తున్నాము రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఈ విధంగా బకెట్లో మనము ఒక ఎకరానికి సరిపడా మందును పిచికారీ చేయడం కొరకు ఇక్కడ రెండింటిని మిక్స్ చేయడం జరుగుతుంది. అది వచ్చేసి క్రైస్టల్ కంపెనీ అమోరా వచ్చేసి 600 ml, tractor brand వారిది ట్రిక్ వచ్చేసి 15 గ్రాములు. ఈ రెండింటిని నేను మిక్స్ చేసినాను మిత్రులారా. ఇప్పుడు ఇక్కడ మిక్స్ చేసినటువంటిది మనం ఒక ఎకరానికి సోయాబీన్లో మనం స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. అయితే మనం సోయా విత్తిన 20 నుండి 25 రోజుల మధ్యనే ఉపయోగిస్తే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. 25 రోజుల కంటే ఎక్కువైనా కూడా ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంటే గడ్డి ముదిరిపోతుంది కాబట్టి గడ్డిని చంపే శక్తి దీనికి నశింపజేయబడుతుంది. అదేవిధంగా 10 అంటే 20 కంటే ముందుగా కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ సోయాబీన్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి ఈ డోస్ను తట్టుకునే శక్తి అనేది దానికి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సోయాబీన్ అనేది కొద్దిగా ఎర్ర పడుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ సోయాబీన్ కరెక్ట్ పీరియడ్ వచ్చేసి ఒక 20 నుండి 25 మధ్యలో, లేదంటే 18 నుండి 25 మధ్యలో అలా కొట్టుకోండి. అంతకు ముందు కొట్టిన ప్రాబ్లమే, తర్వాత ఎక్కువైనా కూడా ప్రాబ్లమే అవుతుంది. కాబట్టి ఈ డేస్ ఇంపార్టెంట్. తర్వాత మనము వర్షము, మొగులు అలాంటివి కొద్దిగా చూసుకొని కొట్టుకోండి రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఒక ఎకరానికి వచ్చేసి మనం 8 నుండి 10 స్ప్రే పంపులు చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రైస్టల్ అమోరా తర్వాత ఈ ట్రాక్టర్ బ్రాంట్రిక్ రెండు మిక్స్ చేసి ఒక స్ప్రే పంపుకు కలుపుకొని నేను సోయా విత్తిన 21వ రోజు నాడు స్ప్రే చేస్తున్నాను. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఇది మంచి పద్ధతి. Please like, share and subscribe to my YouTube channel. Please like, share and subscribe my YouTube.